Telugu Bigg Boss ఏడులో పాపులర్ అయిన శుభశ్రీ రాయగురు తన నిశ్చితార్థ వార్తను అభిమానులతో పంచుకుంది. నటుడు అజయ్ మైసూర్తో ఆమె నిశ్చితార్థం జరిగింది. సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. Telugu Bigg Boss ఏడు సీజన్ శుభశ్రీ రాయగురు త్వరలోనే పెళ్లిపీటలెక్కనుంది. మనోభావాలు పాపగా ఫేమస్ అయిన ఈ బ్యూటీ ప్రియుడు, నటుడు, నిర్మాత అజయ్ మైసూర్ను పెళ్లాడబోతుంది. తాజాగా వీరిద్దరికి నిశ్చితార్థం జరిగింది. అందుకు సంబంధించిన ఫోటోలను ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఫైనల్లీ మా Engagement జరిగిందని క్యాప్షన్ జోడించింది. ఆన్స్క్రీన్ కపుల్ రియల్ లైఫ్లోనూ ఈ ఫోటోల్లో శుభశ్రీ లెహంగాలో మరింత అందంగా కనిపించింది. ఇకపోతే శుభశ్రీ ఇటీవలే మేజెస్టీ అనే పాటలో తళుక్కుమని మెరిసింది. ఈ పాటలో ప్రియుడు అజయ్తో కలిసి నటించింది. అందులో వీరిద్దరూ పెళ్లి చేసుకున్నట్లు చూపించారు. ఇప్పుడు రియల్ లైఫ్లోనూ పెళ్లికి సిద్ధపడటం విశేషం. వీరి నిశ్చితార్థం న్యూస్ తెలిసిన అభిమానులు, బుల్లితెర తారలు కాబోయే దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చదవండి అక్కినేని అఖిల్ వివాహం. హాజరైన చిరంజీవి ఫ్యామిలీ శుభశ్రీ రాయగురు మరియు అజయ్ మైసూర్ల నిశ్చితార్థ వార్త అభిమానులను సంతోషపెట్టింది. వారి భవిష్యత్తుకు శుభాకాంక్షలు తెలియజేద్దాం.